ఏమాయా చేసావే సినిమాతో సిల్వర్ స్క్రీన్ కి పరిచయమైంది నటి Samantha. ఇక ఒక్క సినిమాతో ఎన్నో ఆఫర్లు ఆమె ముందు క్యూ కట్టాయి. naga chaitanyani ప్రేమించి స్టార్ ఫ్యామిలీకి కోడలైన ఎంతో కాలం కాకముందే విడాకులు తీసుకుంది. విడాకుల తర్వాత మీడియా ఫోకస్ అంతా naga chaitanya Samantha మీదే ఉండేది. వీరికి సంబంధించిన ఏదో ఒక వార్త నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారేది. ఎప్పుడూ చలాకీగా సరదాగా ఉండే Samantha విడాకుల తర్వాత డిప్రెషన్ లోకి వెళ్లినట్లు, దాని కారణంగా మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి Samanthaను వెంటాడింది. కొంతకాలం వరకు ట్రీట్మెంట్ కి పరిమితమైన Samantha ఆ తర్వాత తను నటించిన సిటాడెల్ హనీ బనీ అనే వెబ్ సిరీస్ తో తన కంబ్యాక్ ఇచ్చింది. ప్రస్తుతం Samantha మళ్లీ మునుపటిలా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని అప్డేట్స్ ని షేర్ చేస్తూ ఉంది. Samantha నిర్మాతగా మారి ట్రాలాలా బ్యానర్ పై శుభం అనే తెలుగు సినిమాని నిర్మించింది. ఈ మే నైన్త్న ఆ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. రీసెంట్ గా చెన్నైలో జరిగిన ఒక అవార్డు ఫంక్షన్ లో Samantha ఒక వ్యక్తి గురించి ఎంతో ఎమోషనల్ గా మాట్లాడింది. అతను నా బ్యాడ్ టైంలో నా వెన్నంటే ఉంటూ నేను తిరిగి మామూలు వ్యక్తిగా మారడానికి ఎంతో శ్రమించాడు. అతను నాపై చూపించిన శ్రద్ధని ఎవరు కూడా అంతలా చేసి ఉండరేమో. అతను నా family, my blood, my brother అంటూ చెప్పుకొచ్చింది. ఇంతకీ అతను ఎవరో కాదు, యాక్టర్ రాహుల్ రవీంద్రన్. Samanthaకి వాయిస్ చెప్పే సింగర్ చిన్మయి భర్త రాహుల్ రవీంద్రన్ అందాల రాక్షసి సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యాడు. కెరియర్ మొదట్లో రాహుల్ Samantha మాస్కోవిన్ అనే సినిమాలో జంటగా నటించారు. ఇక అప్పటి నుండి వీరి స్నేహం కొనసాగుతూనే ఉంది.